మీనాకు పిల్లలు పుట్టకుండా చేయాలనుకున్న రోహిణి చెంప పగలగొట్టిన సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాకు పిల్లలు పుట్టకుండా చేయాలని రోహిణి అనుకోవడం ఏంటి? మరి ఆ విషయం సుశీలమ్మ ఎలా తెలుసుకుని రోహిణిని కొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సుశీలమ్మ ఇంటికి రావడంతో అందరూ కూడా చాలా సంతోషపడతారు. మీనా బాలులను ఆశీర్వదించేసరికి చాలా సంబరపడిపోతుంది సుశీలమ్మ, సత్యం వీళ్ళంతా కూడా. ప్రభావతి మాత్రం చూసి తట్టుకోలేకపోతుంది. ఈ సంవత్సరం ఇద్దరు, మళ్ళీసారికి ముగ్గురుగా మారాలి అని చెప్పనేసరికి ఎంత స్వార్థం, మీనా కడుపు మాత్రమే పండాలని కోరుకుంటుంది ఈవిడ అని చెప్పనేసరికి, అలా నేనేమీ కోరుకోవట్లేదు ప్రభా, ఇంట్లో ఎవరైతే నాకు ముని మనవడిని కానీ మనవరాల్ని కానీ ఇస్తారో వాళ్ళకే నా ఆస్తి మొత్తాన్ని రాసిస్తాను. నేను అందరినీ సమానంగానే చూస్తాను. ముందు నన్ను ఎవరు చే నా ముత్తా ముత్తమ్మను చేస్తారో వాళ్ళకే రాసిస్తాను అని చెప్పి చెప్తుంది సుశీలమ్మ. అదే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ జరిగిన విషయాలన్నీ ప్రభావతి గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించేసరికి ఇంకా రోహిణి అప్పుడే గదిలోకి వచ్చి అత్తయ్య అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి అని చెప్పాను కానీ, ఏంటత్తయ్య మీరెక్కడా కింద కనిపించలేదు, పైన గదిలో కూర్చుని ఏం ఆలోచిస్తున్నారు అని అడగడానికి వచ్చాను అని చెప్పనేసరికి, నీ గురించే ఆలోచిస్తున్నానమ్మా రోహిణి అని చెప్పనేసరికి, నా గురించి ఆలోచిస్తున్నారా, దేని గురించి అత్తయ్య అని చెప్పాను కానీ, ఇందాక మా అత్తగారు మీనా బాలులను దీవిస్తూ మాట మాట్లాడా గుర్తుందా అని చెప్పాను కానీ, దేని గురించి ఆంటీ అని చెప్పాను కానీ, అదేనమ్మా ఇంట్లో ఎవరైతే తనని తనకు ముని మనవరిని కానీ మనవరాల్ని కానీ ఇస్తారో వాళ్ళకి ఆస్తి మొత్తం రాసిస్తానని మా అత్తగారు చెప్పింది కదా అని చెప్పాను కానీ, అవును అని చెప్పనేసరికి ఆస్తి మొత్తం మీకే రావాలి, ఆస్తి మొత్తం మీకు పుట్టబోయే పిల్లలకి రావాలి అంటే నువ్వే ముందు తల్లి కావాలి. ముందు ఇంటి కోడలుగా మీనా అడుగు పెట్టినా అది ఇంటి పెద్ద కోడలు ఎలా అవుతుంది? నా పెద్ద కొడుకు భార్యే కదా నా ఇంటి పెద్ద కోడలు అవుతుంది. అందుకు ఆ మీనా కంటే నువ్వే ముందు తల్లి కావాలి. ఎందుకంటే వాళ్ళకంటే ముందు మీకే మొదటి రాత్రి జరిగింది. ఆ మీనా బాలులు ఇప్పుడు ప్రేమగానే ఉంటున్నారు, కానీ ఏ క్షణాన్నైనా శుభవార్త చెప్పేయచ్చు. నా కోరిక ఏంటంటే నువ్వే ముందు తల్లి కావాలి, అదే నా కోరిక. నువ్వు తల్లైతేనే నాకు సంతోషం అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏదేమైనా సరే ఇది మిస్ చేయడానికి కుదరదు రోహిణి, నీకు చాలా గట్టిగా చెప్తున్నాను. మీ నాన్న విషయంలో ఎంత పట్టుబట్టానో ఇప్పుడు ప్రెగ్నెన్సీ విషయంలో కూడా అంతే పట్టుపడుతున్నాను. మీనా కంటే నువ్వే ముందు తల్లి కావాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మీనా తల్లి కాకూడదు. అలాగే ఆ శృతి కూడా తను కూడా ఈ మధ్య మీనాకి బాగా సపోర్ట్ చేస్తుంది. నన్ను పూచుకు పుల్ల తీసి పడేసినట్టు పడేస్తుంది. నువ్వే ఎంతో కొంత నాకు విలువనిస్తావు. ఆ మీనా కూడా పొగరు పెట్టేసింది. అయినా పూలమ్ముకునే దానికి ఆస్తి మొత్తం ఎందుకు ఇవ్వాలి? అందుకే ఆస్తి మొత్తం నా పెద్ద కొడుక్కే రావాలి అంటే నువ్వే ముందు తల్లి కావాలి అని చెప్పనేసరికి నానమ్మ అమ్మమ్మ గారికి ఎంత ఆస్తి ఉంటుంది ఏంటి అనగానే సుమారు ఒక ఒక అరవై డెబ్బై లక్షల వరకు ఉండొచ్చు అని చెప్పనేసరికి అమ్మో అంత ఆస్త ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు, ఏదొకటి చేసి నేనే తల్లి కావాలి అని రోహిణి కాస్త ఆలోచించుకుంటుంది. గబగబా రో మనోజ్ దగ్గరికి వచ్చేసి, మనోజ్ నేను వెంటనే తల్లి కావాలి అనగానే ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నేనే తింగరోడ్నంటే నాకంటే తింగరదానిలా మాట్లాడుతున్నావేంటి? ఏదో పిజ్జా కావాలి బర్గర్ కావాలి అన్నట్టుగా తల్లి కావాలి అంటున్నావు. ఇప్పటికిప్పుడు తల్లి కావాలి అంటే అయిపోతుందా ఏంటి? ఆ భగవంతుడు ఇవ్వాలి, నువ్వు తల్లి కావాలి అని చెప్పనేసరికి కాదు మనోజ్, నేనే ముందు తల్లి కావాలి, ఎందుకంటే మీ నానమ్మ ఆస్తి మొత్తం ముందు పుట్టబోయే వారసులకి ఇస్తాను అని చెప్పింది కదా, అప్పుడు మీ అత్ మీ అమ్మగారు ఆస్తి మొత్తం మన పేరు మీదే రావాలని కోరుకుంటున్నారు. అత్తయ్య కోరికను నెరవేర్చాలి కాబట్టి నువ్వు మనమే ముందు తల్లిదండ్రులు కావాలి, అప్పుడే ఆస్తి మొత్తం రాసిస్తుంది. సుమారు డెబ్బై ఎనభై లక్షలు ఉంటుందంట కదా మీ నానమ్మ మీ నానమ్మ ఆస్తి అని చెప్పాను కానీ ఉండొచ్చు, పొలాలు చాలా ఉన్నాయి మా నానమ్మకు. మా నాన్నకివ్వగా తను వచ్చిన డబ్బులతో అలా కూడగట్టింది. ఆస్తి మొత్తం పుట్టబోయే ముని మనవల పేరు మీదే రాయాలని చూస్తుంది కదా అని చెప్పాను కానీ అందుకే మనోజ్ ముందే మనిద్దరం తల్లిదండ్రులు అవుతే ఆస్తి మొత్తం మనకే వస్తుందనగాని ఆ మీనాబాలు శృతి రవి కూడా పిల్లల గురించి ఆలోచిస్తున్నారు రోహిణి అని చెప్పనేసరికి అది ఏదోటి చేద్దాం, ముందైతే మనం తల్లి కా తల్లిదండ్రులు కావాలి అని చెప్పి రోహిణి మనోజ్ అనుకుంటారు. సరే రోహిణి అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా బయట అంటే వాళ్ళ రూమ్ లేదు కదా, హాల్లోనే కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటారు. ఇంకా పైన అంతా కూడా చాలా సంతోషంగా ఆ ఆలోచనలో అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఎందుకో మౌనిక చాలా డల్గా ఉందని అదే ఆలోచిస్తూ ఉంటారు. మౌనిక నా మాత్రం బాధపడుతూ అన్నయ్య వాళ్ళ దగ్గర ఉన్నా బాగుండేది, ఇక్కడ నేను ఒంటరిగా ఉన్నాను, వాళ్ళేమో పైన ఉన్నారు అని చెప్పి మౌనిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మనోజ్ రోహిణి వచ్చే ఆస్తిని ఎలా పంచుకోవాలి, ఏ రకంగా వాడుకోవాలి అని అదే ఊహాలోకాల్లో ఉంటారు. ఓ ఉండేసరికి రవి శృతి మాకు నిద్ర వస్తుంది గ్రాని, ఇంకా మేము వెళ్ళి పడుకుంటాము అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటే మీనా ఏం మాట్లాడవేంటి, తొందరలోనే నన్ను నా తాతమ్మను చేస్తావా చేయవా అని చెప్పనేసరికి అది నా చేతుల్లో ఏముంటుంది, మీ మనవడి చేతుల్లోనే కదా ఉంటుంది అనగానే ఏరా ఏం మాట్లాడవేంటి అని చెప్పనేసరికి పిల్లల నాకు పెద్ద బోల్డ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒరే చూడరా నువ్వు పుట్టాక నిన్ను నేను ఎలా అయితే చూసుకున్నానో నీకు పుట్టబోయే బిడ్డల్ని కూడా నేను అలానే చూసుకుంటాను. నువ్వు ఏం బెంగ పెట్టుకోవద్దు. కావాలంటే ప్రెగ్నెన్సీ రాగానే మీనాని మా ఇంటికి తీసుకెళ్ళిపోయి కంటిలో కంట్లో ప కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను. మళ్ళీ ఇక్కడ ఉంటే మీ అమ్మ చెప్పకూడని పనులు చెయ్యకూడని పనులు చాలా చేస్తుందని నాకు తెలిసి లేరా. అసలే మీనా అంటే ఇష్టం లేదు, ఏదైనా చేస్తుంది. అందుకే మీనా ప్రెగ్నెంట్ అవ్వగానే అక్కడికి తీసుకువెళ్ళిపోయి అక్కడే ఉంచుకుని అక్కడే డెలివరీ చేసి అక్కడే ఉంచుకుంటాను మిమ్మల్ని అని చెప్పనేసరికి, మరి నేను అమ్మా అని చెప్పాను కానీ నువ్వు వచ్చేరా, నీకు మనవడో మనవరాలో కావాలి ఆడుకోవాలి అనుకుంటే అక్కడికి వచ్చేయి, ఇక్కడ ఉంచడానికి వేరే ఉద్దేశం ఏమీ లేదురా. ప్రభావతి తెలుసు కదా, మీనానే పట్టించుకోదు, మీనాకు పుట్టిన వాళ్ళని పట్టించుకుంటుందా? అందుకే పాపం మీనా ఒకతి ఇంట్లో పని ప పిల్లల పని చూసుకోవాలంటే కష్టం కదా, అందుకే మీనాని నేను అక్కడికి తీసుకువెళ్ళిపోతాను అని అంటున్నాను అనగాని, సర్లే మీ మీనా తల్లి అయితే అదే పని చేద్దాంలే అమ్మా అని చెప్పి అందరూ మాట్లాడుకుంటారు. ఇలా మాట్లాడుకుని ఎన్ని రోజులైందిరా, మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారా అనగానే సంక్రాంతి పండక్కి వస్తాంలే అమ్మా, అప్పుడు అంతా కూడా సందడి సందడిగా ఉంటుంది కదా నాలుగు రోజులు అని చెప్పనేసరికి, మీరు వస్తేనే రా నా ఇల్లు కలకల్లాడుతూ సంతోషంగా ఉంటుంది, మీరు ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను, మీరు ఇంట్లో ఉంటేనే నాకు సంతోషం అని చెప్పి ఇంకా సుశీలమ్మ అంతా చెప్పేసరికి, సరేనమ్మా పడుకుంటాను అని చెప్పాను. కానీ ఒరే బాలు మీరు కింద పడుకుంటారా అనగాని, కింద వాళ్ళు పడుకున్నారు కదా, నేను వీళ్ళతో పాటు ఇక్కడే పడుకుంటాను లేరా, వీళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడే ఉంటే హాయిగా ఉంటుంది నాకు అని చెప్పనేసరికి సరే అని ఇంకా వీళ్ళ ముగ్గురు ఇక్కడే పడుకుంటారు. పడుకున్న తర్వాత మరుసటి రోజు మీనా బాలులంతా కూడా సంతోషపడి ఇంకా సుశీలమ్మ బయలుదేరదాము అనుకుంటుంది. బయలుదేరదాం అనుకునేసరికి అప్పుడే వెళ్తారా అంటూ మాట్లాడుతుండగానే సడన్గా మీనా వాంతులు చేసుకోవడానికి గబగబా పెరట్లోకి పరుగులు పెడుతుంది. పరుగులు పెట్టేసరికి ఏంట్రా అది అలా వాంతులు చేసుకుంది, రాత్రి తినకూడని వస్తువులు ఏమన్నా తెచ్చావా ఏంటి అనగానే, నేనెక్కడ తెచ్చానే, నువ్వు పక్కనే ఉన్నావు కదా, నేనేం తేలేదు అని చెప్పనేసరికి, మరి ఎందుకురా వాంతులు చేసుకుంటుంది అని చెప్పి వెళ్ళు వెళ్ళు అని చెప్పాను కానీ గబగబా వెళ్తాడు. వెళ్ళేసరికి మీనాకు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంకా వాంతు చేసుకుని అలా పడబోయేసరికి బాలు కాస్త పట్టుకుని ఎత్తుకుని లోపలికి తీసుకొస్తాడు. అదేంట్రా వాంతి చేసుకోవడానికి వెళ్ళిన అమ్మాయి అలా ప తీసుకొస్తున్నావు అనగాని, ఏమో నానమ్మ పడిపోయింది అని చెప్పనేసరికి, అవునా, వెంటనే తెలిసిన డాక్టర్ ఎవరైనా ఉంటే పిలిపించు అని చెప్పనేసరికి వెంటనే పక్కన ఉన్న చిన్న డాక్టర్ని ఉంటే పిలిపిస్తారు, ఆర్ఎంపీ డాక్టర్ని. పిలిపించేసరికి చూసిన తర్వాత బాలు అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పనేసరికి కంగ్రాచులేషన్స్ బాలు, నువ్వు తండ్రి కాబోతున్నావు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా రోహిణి, మనోజ్, ప్రభావతి ముగ్గురు కూడా కారం తిన్న కాకిల్లా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి మీనా తల్లి కాబోతుందా అని చెప్పాను కానీ అవును మీనా తల్లి కాబోతుంది అని చెప్పి కంగ్రాచులేషన్స్ బాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది డాక్టర్ అయితే. ఒక్కసారిగా వీళ్ళ ముగ్గురు షాక్ అయిపోతారు. ఇంకా రోహిణి వంక చాలా కోపంగా చూస్తుంది ప్రభావతి. ఇంకా సుశీలమ్మ, శృతి, రవి అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కంగ్రాచులేషన్స్ మీనా, కంగ్రాచులేషన్స్ బాలు అంటూ వీళ్ళంతా కూడా అభినందనలు తెలిపేసరికి ప్రభావతి, రోహిణి, మనోజ్ చూసి తట్టుకోలేకపోతారు. ఏంటి మీ ముగ్గురు అలా కారం తిన్న కాకుల్లా అలా షాక్ అయిపోయి చూస్తున్నారు, మీనా తల్లి కావడం మీకు ఇష్టం లేదా ఏంటి అని చెప్పనేసరికి అయ్యయ్యో అలాంటిదేమీ లేదత్తయ్య అని చెప్పాను. కానీ అవునులే నీకెందుకు ఇష్టం ఉంటుంది, పైగా నీకు నీ పెద్ద కొడుకు అంటేనే ఇష్టం, నీ పెద్ద కొడుక్కి దక్కాల్సిన ఆస్తి నీకు దగ్గ ఇప్పుడు బాలు వాళ్ళకు దక్కుతుందనే కదా నువ్వు చూసి ఓర్వలేకపోతున్నావు, ఎవరైనా నీ కొడుకులే అని అనుకోవచ్చు కదా ప్రభా, బాలు మాత్రం ఆస్తి మొత్తం తనే తీసేసుకుంటాడా ఏంటి, కొంచెం కూడా అర్థం చేసుకోకుండా ఎదుటి మంచు ఎదుటి మనుషుల మనసుని నొప్పించడంలో నువ్వు పీహెచ్డీ చేసుంటావు, ప్రతి విషయంలో కూడా ఎదుటి వాళ్ళని ఎప్పుడూ బాధ పెడుతూనే ఉంటావు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి కాస్త నార్మల్గానే ఉంటుంది. ఇంకా రోహిణి అయితే ప్రభావతిని లాగినా రాకపోయేసరికి సరే ఇక్కడే ఉండండి అంటూ రోహిణి, మనోజ్ ఇద్దరు బయటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా రోహిణి ఆలోచనలో పడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి, మీనా కాస్త ప్రెగ్నెంట్ అయింది, ప్రెగ్నెంట్ నేనే అవ్వాలనుకున్నాను, ఆస్తి మొత్తం నాకే దక్కాలనుకున్నాను, ఇప్పుడు వరకు మా అత్తగారి టార్చర్ ఒక రకంగా ఉంటే ఇప్పుడు నేను తల్లి కాలేదు అన్న టార్చర్ మరో రకంగా ఉంటుంది, ఇప్పుడు నేను ఈ టార్చర్ నుంచి ఎలా బయటపడాలి, మీనా తల్లి కాబోతుందంటే ఆస్తి మొత్తం మీనా వాళ్ళకే వచ్చేస్తుంది, ఇప్పుడు నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రోహిణి ఆలోచనలో పడుతుంది. ఇంకా షీలా డార్లింగ్ కాస్త ఒరే సత్యం, నేను ఒక పదిహేను రోజులు ఇక్కడే ఉండి మీనాని తీసుకుని వెళ్తానురా, ఒరే బాలు నువ్వు వీలు చూసుకుని రారా అని చెప్పనేసరికి చెప్పాను కదరా అని చెప్పాను కానీ సరే అని చెప్పాను కానీ పదిహేను రోజులు ఇక్కడే ఉంటుందా ఈవిడి, ఏ అత్తయ్య మీకు ఊళ్ళో పనులేమీ లేవా అని చెప్పాను కానీ ఏంటి ప్రభా నా బరువేమన్నా మోస్తున్నావా, నువ్వేమన్నా కష్టపడి సంపాదిస్తున్నావా, నా మనవడు సంపాదించి తీసుకొచ్చిన డబ్బులతోనే కదా నేను ఉండేది, పైగా నువ్వు ఏమన్నా పనుందా అంటే అర్థమేంటి, నన్ను పొమ్మనా, నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేకనా వెళ్ళిపోమంటున్నావు, చూసావా సత్యం, పెళ్ళి అవుతుండగానే నిన్ను నా నుంచి దూరం చేసింది, ఇప్పుడు నేను ఇక్కడ ఒక పది పదిహేను రోజులు ఉంటాను అంటే చూసి ఓర్వలేకపోతుంది అని చెప్పనేసరికి అదేంటి ప్రభా అని చెప్పాను కానీ నేను అలా అనలేదండి అని చెప్పాను కానీ నువ్వు ఎలా అన్నా అర్థం అదే వస్తుందిలే అని చెప్పి ఇంకా సత్యం కాస్త అంటాడు. ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. నోరు మూసేసి సైలెంట్గా ఉంటుంది. ఇంకా రోహిణి పార్లర్కి వెళ్ళి ఆలోచనలో పడుతుంది. ఏంటిది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఏంటే ఏం జరిగింది అనగానే ఏం జరిగిందా, ఆ మీనా తల్లి కాబోతుంది అని చెప్పనేసరికి మీనా తల్లి అయితే నీకేంటే బాధ అని చెప్పాను కానీ మరి నాకు కాకపోతే ఎవరికి, మీనా తల్లి అయితే నాకే బాధ అని చెప్పాను కానీ నువ్వెందుకే అంతలా బాధపడుతున్నావు మీనా తల్లి అయితే అని చెప్పాను కానీ అసలు మా ఇంట్లో ఏం డిస్కషన్ జరిగిందో తెలుసా? ఇంట్లో పెద్దావిడ లేదు, అదే మా మామయ్య గారు వాళ్ళ అమ్మ, మనోజ్ వాళ్ళ నానమ్మ అని చెప్పనేసరికి అవును పెళ్ళిలో చూశాను కదా అని చెప్పాను కానీ ఆవిడే అసలు చిక్కు పెట్టింది. ఏంటంటే ఎవరైతే ముందుగా మనవడిని కానీ మనవరాల్ని కానీ ఆవిడ చేతిలో పెడతారో ఆవిడకున్న అరవై డెబ్బై లక్షల ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీదే రాస్తుందంట. అది అసలు చిక్కు. మా అత్తగారేమో ఆస్తి మొత్తం మనోజుకే దక్కాలి, మనోజ్కి నీకే దక్కాలి అని చెప్పి నన్ను ముందు ప్రెగ్నెంట్ అవ్వాలని మా అత్తగారు కోరింది. నేనెలా ప్రెగ్నెంట్ అవ్వాలి? ప్రజెంట్ అప్పుడు చింటూ పుట్టినప్పుడే నాకు కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పారు. ఇప్పుడు వరకు నాకు అవకాశం రాలేదు. తీరా మోసి మొన్న వెళ్ళి నేను చెక్ చేయించుకుంటే నాకు ప్రెగ్నెన్సీ రావాలంటే కొన్ని మందులు, కొన్ని మెడిసిన్స్ టైం టు టైం తీసుకోవాలి, సుమారు సిక్స్ మంత్స్ వరకు టైం పడుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడేమో మీనా ప్రెగ్నెంట్ అయ్యింది. నేను సిక్స్ మంత్స్ తర్వాత ప్రెగ్నెన్సీ అయితే మాత్రం ఏం లాభం ఉంటుంది అని చెప్పనేసరికి అవునా నిజమే నువ్వు చెప్పింది, అందుకు ఇప్పుడు ఏం చేస్తావే, మీనా తల్లి కాబోతుంది కదా ఆల్రెడీ, పోతే పోయింది వస్తే వస్తుందిలే ఆస్తి, మనోజ్ సంపాదిస్తే నీకు బోల్డ్ సంపాదించుకోవచ్చు, మనోజే సరిగ్గా లేకుండా నువ్వు ఎన్ని చేసినా ఏం లాభం ఉంటుందిలే అని చెప్పనేసరికి అదేంటే వచ్చే ఆస్తిని పోగొట్టుకుంటామా ఏంటి, మనోజ్ అంత సామర్థ్యుడు కాదని తెలుసు, మరి వాడి సమర్థత మీద నాకు అంత నమ్మకం ఉన్నప్పుడు వచ్చే ఆస్తినైనా నువ్వు తీసుకోవాలి కదా అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావే, మీనా తల్లి కాబోతుందని చెప్పావు, ఇప్పుడు నువ్వెలా త తల్లి అవుతావు? తల్లి అయితే మాత్రం మీనాయే ప్రెగ్నెంట్ కా ముందు కాబట్టి తనకే ముందు డెలివరీ అవుతుంది అనగానే అదే ఆ డెలివరీ అవ్వకుండానే అబార్షన్ చేసేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావే, ఒక బిడ్డకి తల్లివయ్యుండి నువ్వు ఇలా మాట్లాడితే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. తను ఎన్నో ఆశలు పెంచుకునే ఉంటుంది కదా, ఆ పిల్లల మీద? నువ్వు ఇలా చేస్తే చాలా తప్పే, అది చాలా పాపం అనగానే, ఏంటే పాపం, ఏంటి తప్పు? ఏ ఆస్తి మాకు రావాలనుకోవడం తప్పెందుకు అవుతుంది? నా భర్త అసమర్థుడు కాబట్టి నాకు ఆస్తి అవసరం ఉంది, ఖచ్చితంగా ఆస్తి నాకే కావాలి, నేనే ఆస్తిని సొంతం చేసుకుంటాను, ఏదొకటి చేసి ఆ మీనా కడుపును పోగొట్టి ఖచ్చితంగా ఆస్తిని సొంతం చేసుకుంటాను అని చెప్పి మాట్లాడేసరికి, సర్లేవే నాకు తెలిసిన ఒక పసరమందు ఉంది, నేను వెళ్ళి ఆ పసరమందు తీసుకువస్తాను అని చెప్పనేసరికి, సరే వెళ్ళి త్వరగా రా, నేను ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఇంకా రోహిణి చెప్తుంది. రోహిణి అలా చాలాసేపు ఉన్న తర్వాత ఇంటి దగ్గర నుంచి ప్రభావతి ఫోన్ చేస్తుంది రోహిణికి. అమ్మ రోహిణి ఇంటికి రమ్మా ఒకసారి అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి రోహిణి ఇంటికి బయలుదేరిపోతుంది. ఈలోపు విద్య కాస్త మందు కోసం వెళ్ళింది కదా, మందు పార్లర్ దగ్గరికి తీసుకొచ్చేసరికి రోహిణికి ఫోన్ చేయడంతో రోహిణి ఇంటికి వెళ్ళాను అని చెప్తుంది. ఏంటే ఇంటికి వెళ్ళిపోతే ఈ మందు ఏం చేయాలి? మందు ఈ రోజే చేయాలి, ఈ రోజు తయారు చేసిందే కాబట్టి ఈరోజే పాలల్లో కలిపి ఇవ్వాలి అని చెప్పనేసరికి, సరే అయితే ఇంటికి తీసుకురా అని చెప్పాను కానీ ఇంటికా అని చెప్పనేసరికి, ఆ తీసుకురా, ఎవరూ పనులు పట్టించుకోరులే, నేను బయటికి వస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా రోహిణి కాస్త విద్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. విద్య రానే వస్తుంది. రోహిణికి ఫోన్ చేయడంతో రోహిణి ఇప్పుడే వస్తాను అంటూ బయలుదేరుతుంది. ఇంట్లో సుశీలమ్మ ఉండదు, ఎదిరింటి కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక్కడ ఇంట్లో అన్ని గదులు ఫిల్గా ఉన్నాయి కదా, కామాక్షి వాళ్ళ గదిలో కొంచెం ప్రశాంతంగా నిద్రపోదామని, కొంచెం నీరసంగా ఉందని రంగా తీసుకొస్తాడు సుశీలమ్మని. సో సుశీలమ్మ పడుకుని అప్పుడే లేచి బయటకు వచ్చేసరికి విద్య బయట ఎదురు చూస్తూ ఉంటుంది. రోహిణి వస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఇదిగోనే మందు, ఈ మందు చిటికెడంటే చిటికెడు పాలల్లో కలుపు, ఏమాత్రం తెలియదు. అలా పాలల్లో కలిపిన తర్వాత ఆ పాలు మీనాకు ఇస్తే మీనాకి ఒక గంట తర్వాత కడుపు నొప్పి స్టార్ట్ అయ్యి అబార్షన్ జరిగిపోతుంది అని చెప్పి విద్య చెప్తుంది. చెప్పేసరికి ఆ మాటలు కాస్త సుశీలమ్మ వింటుంది. విని ఒక్కసారిగా రోహిణి మీద చాలా కోపం వస్తుంది. అసలు రోహిణి కలుపుతుందా లేదా అని అబ్జర్వ్ చేయాలి అన్న ఉద్దేశంతో అక్కడ ఏం తెలియనట్టుగానే సైలెంట్గా ఉండి ఇంట్లోకి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మీనాని సుశీలమ్మ దగ్గరే ఉంచుకుంటుంది రాత్రి వరకు, ఎక్కడికి వెళ్ళనివ్వకుండా. సో రో సుశీలమ్మ దగ్గర ఉండగానే రోహిణి కాస్త పాలు తీసుకొచ్చి, ఇదిగో మీనా పాలు అని చెప్పనేసరికి, నువ్వు తెచ్చావేంటి పాలు అనగానే, మనోజ్కి కలిపాను, అదే సమయానికి శృతి వచ్చింది, శృతికి ఇచ్చాను, అందుకే నీకు కూడా తీసుకొచ్చి ఇస్తున్నాను అని చెప్పనేసరికి, తీసుకో అమ్మా, ఎంతో ప్రేమగా రోహిణి పాలు తీసుకొచ్చి ఇస్తుంది కదా, తీసుకో అని చెప్పనేసరికి ఇంకా పాలు కాస్త చేతిలో పెట్టిన తర్వాత సరే అని చెప్పాను కానీ ఏంటి బామ్మగారు ఇంకేంటి విశేషాలు అంటూ రోహిణి అలా చూస్తూ ఉంటుంది. పాల గ్లాసు పక్కన పెడుతుంది మీనా. పాలు తాగు మీనా, చల్లారిపోతాయి అనగానే నాకు వేడిగా తాగడం అలవాట్లేదు, చల్లారకనే తాగుతాను అని చెప్పనగానే అవునా సర్లే అయితే అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ పాల వంక గ్లాస్ వంక చూస్తుంది, ఇటు ముసలావిడ వంక చూస్తుంది, మీనా వంక చూస్తుంది. ముసలిది ఇదంతా చూస్తుంది కదా ఆల్రెడీ, అదంతా గమనిస్తూ ఉంటుంది. గమనిస్తూ ఉండేసరికి ఇంకా మొత్తం ఆ పాలు తాగు అని చెప్పాను కానీ పాలు కాస్త తీసుకుని నోటు దగ్గర పెట్టుకునేసరికి రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది సుశీలమ్మ. మీనా ఒక్కసారిగా అలా చూసుకుంటూ ఉంటుంది. ఏమైంది బామ్మ అని చెప్పాను కానీ ఆ పాలు తాగకు మీనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆ పాలు ఏం కలిపిందా ఏంటా అని స్మెల్ చూసి టెస్ట్ చేసేసరికి అందులో ఏదో పసరమందు కలిసిందన్న విషయం అయితే తెలుసుకుంటుంది మీనా అయితే. ఇంకా చె ఆ చెంప ఈ చెంప పగలగొట్టేసరికి ఇంకా వెళ్ళి పూలకుండి మీద పడిపోవడంతో పూలకుండి పడేసరికి సౌండ్స్ వస్తాయి. ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఏం జరిగింది, ఏంటి రోహిణి ఏం జరిగింది అని చెప్పనేసరికి ఏం జరిగిందా రా ఇలాగా అని చెప్పి చాలా కోపంగా పక్కకు తీసుకెళ్తే విషయం మొత్తం చెప్తుంది. చెప్పేసరికి చెంప పగల కొడతాడు. నువ్వు ఎలాంటి పిచ్చి పని చేస్తావా, ఏమనుకుంటున్నావు అసలు, మీనాకి పాల్లో అది కలపడం ఏంటి ఇది కలపడం ఏంటి అంటూ ఇంకా మాట్లాడేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ నేను నువ్వు తల్లి కావాలి అని కోరుకున్నాను తప్ప మీనా కడుపులోని బిడ్డను చంపాలని కోరుకోలేదు రోహిణి. మీనా అన్నా కూడా నాకు ఇష్టమే, నే నేను ఎన్ని మాటలు అంటున్నా మౌనంగా సైలెంట్గా భరిస్తుంది. అలాంటిది మీనాను మీనా కడుపులో బిడ్డను చంపాలనుకుంటావా? నిన్ను ముందు తల్లి కావా కావమని చెప్పానే తప్ప మీనా కడుపు పోగొట్టమని నేను చెప్పలేదు కదా అంటూ రోహిణి చెంప పగలగొట్టేసరికి ఏంట్రా మనోజ్ నువ్వేం మాట్లాడవేంటి అనగానే నాకు ఇదంతా తెలీదమ్మా, తను ఏ ఆలోచనతో వచ్చిందో తెలీదు అనగానే అసలు ఇందులో పసరమందు కలిసిందన్న విషయం మీకెలా తెలుసత్తయ్యా అని చెప్పాను. కానీ ఈ రోహిణి ఆ విద్య అని అమ్మాయి ఫ్రెండ్ ఉంది కదా, తనతో మాట్లాడుతూ ఉంటే నేను విన్నాను. వినేసరికి ఏం చేస్తుందా అని మీనాను అంటి పెట్టుకునే ఉన్నాను, ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. నీకేంతలో ఏం చేశాను రోహిణి, నా కడుపులో ఉన్న బిడ్డను చిదిమేయాలనుకుంటున్నావా? ఆస్తి అంతస్తు కోసం ఎంతకంటే దిగజారిపోతారా? డబ్బు కోసం మనుషులు ప్రాణాలు తీయడానికి అసలు భూమి భూమితోటే భూమి మీద కళ్ళు తెరవని పసిబిడ్డ, బయటికి రాని పసిబిడ్డ మీద కూడా ఇంత కక్ష కట్టి ఐదో నెలలోనే తనను చిదిమేయాలని ప్లాన్ చేసిన నిన్ను చూస్తే అసహ్యం కలుగుతుంది అని చెప్పి మీనా కాస్త బాలును పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. చెప్పు ప్రభా, అస్తమాను నీ పెద్ద కోడల్ని వెనకేసుకొస్తావు కదా, ఇప్పుడు మాట్లాడవేంటి, ఇప్పుడు చెప్పవేంటి అంటూ మాట్లాడేసరికి అందరూ కూడా రోహిణిని తిట్టిపోస్తారు. అటు సు సుశీలమ్మ, రోహిణి వీళ్ళంతా కూడా. ఇంకా రోహిణి ఏం మాట్లాడకుండా అవమాన భారంతో కిందకి వచ్చేస్తుంది. మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. బాధపడకమ్మా మీనా, అందుకే బాలు ఇక్కడ ఉంచను అని చెప్తున్నాను, రేపే మీనాని తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పాను కానీ అలాగే షీలా డార్లింగ్ అని చెప్పి బాలు అయితే అంటాడు. ఇంకా సత్యం కూడా అదే మాట అంటారు. సుశీ రోహిణి ప్రభావతి మాత్రం మీనా వెళ్ళిపోతే పనులన్నీ ఎవరు చేస్తారు అన్నట్టు చెప్పేసరికి నీకు భయపడే నేను తీసుకువెళ్తున్నాను, నువ్వు ఇక్కడ మీనా చేత పనులన్నీ చేయించి తన కడుపులోని బిడ్డకు ఏదైనా ప్రమాదం తలపెడతావు, అందుకే నేను తీసుకువెళ్తాను అని చెప్పి సుశీలమ్మ గట్టిగా చెప్తుంది. సుశీలమ్మ మాటను ఎవరు ఎదిరిస్తారు? పైగా సత్యం కూడా తీసుకువెళ్ళమని చెప్పడంతో ఇంకా ఎవరు కూడా ఏం ఆటంకం చెప్పకుండా ఉండేసరికి రోహిణి సారీ మీనాను కాస్త సుశీలమ్మ మరుసటి రోజు వాళ్ళ ఊరికి తీసుకెళ్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.